ఓం గం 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 గణేశాయ నమః. ఓం లంబోదరాయ నమః. భగవద్బంధువులారా, నేను మీ నామాల స్వామిని, దుర్గామల్లేశ్వరి మందిర పీఠాధిపతిని. రుణ బాధల్లో ఉన్నారా? అప్పులు తీర్చలేకపోతున్నారా? ఇంకా అప్పులు అవుతున్నాయా మీకు? అయితే నేను చెప్పిన విధానయుక్తంగా చూడ చేయండి. ఈ వీడియో తప్పక చూడండి. ఒక్కసారి ఈ వీడియో చూసే ముందు ఆ భగవన్నామస్మరణ ఒక్కసారి చేసుకుందామా? వెంకటరమణ సంకటహరణ ఏడుకొండలవాడ వడ్డీ కాసులవాడా, రావయ్య ఇటు రావయ్య వెంకటరమణ రావయ్య, రావయ్య ఇటు రావయ్య వెంకటేశ్వర రావయ్య. ఆపద మృక్కులవాడా వడ్డీ కాసులవాడా, ఆపద మృక్కులవాడా వడ్డీ కాసులవాడా, వెంకటరమణ సంకటహరణ రావేమిరా, వెంకటరమణ సంకటహరణ రావేమిరా, ఆపద మొక్కులవాడా వెంకటేశ్వర వెంకటరమణ ఒకసారి రావేమిరా మా ఇంటికి. ఓం వెంకటేశాయ నమః. మనకి కొన్ని అప్పుల బాధలు తీర తీరాలి అంటే శనివారం శనివారం కానీ, లేదు ఒక శనివారం నుంచి బిగించేసి ఇరవై ఒక్క రోజులు, అంటే ఇరవై ఒక్క రోజులు కాకుండా పున్నమి తర్వాత, అంటే అమావాస్య తర్వాత వస్తే శుద్ధ పాడ్యమి అంటారండి. శుద్ధ పాడ్యమి నుంచి పున్నమి వరకు కరెక్ట్గా షోడశ కళలు అంటాం. ఈ షోడశ కళలో వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే విశేషకరమైన ఫలితం లభిస్తుంది. మరి ఒక వెంకటేశ్వర స్వామిని ప్రతిమను కానివ్వండి, పటాన్ని కానివ్వండి తీసుకొచ్చి చక్కగా అలంకరించి ఒక క్లాత్ అంటే ఒక గుడ్డలో ఎల్లో కలర్, పసుపు కలరు జాకెట్ ముక్క కానివ్వండి, పసుపు కలర్ వస్త్రం కానివ్వండి కింద పరిచి దానిలో బియ్యం పోసి ఆ బియ్యంలో స్వామి వెంకటేశ్వర స్వామి ప్రతిమని కానివ్వండి, పటాన్ని కానివ్వండి పెట్టి ప్రతిరోజు కనుక ఇలాగ పూజా కార్యక్రమాలు ఉదయాన్నే ఉదయంనే వేకువజామునే జరగాలండి. ఆరు గంటల లోపు అయిపోవాలి అసలు పూజ. సూర్య సూర్యోదయం లోపు పూజ అయిపోవాలండి. తర్వాత సూర్యుడిని చూడాలి పూజ అయిన తర్వాత. ఉదయించే సూర్యుని చూడాలి పూజ అయిన తర్వాత. తప్పకుండా ఈ రకంగా పాటించినట్లయితే ఎంతటి వాళ్ళకైనా ఎన్ని పెద్ద కోట్ల అప్పులున్నా సరే తొందరగా తీరిపోతాయి. ఈ రకంగా మేము చేసామండి. ఇది ఎలాగా? ఓం వెంకటేశాయ రుణ విమోచనాయ నమో నమః. ఇది మూలమంత్రం అండి. ఓం వెంకటేశాయ రుణ విమోచనాయ నమో నమః. ఓం వెంకటేశాయ రుణ విమోచనాయ నమో నమః. ఓం వెంకటేశాయ రుణ విమోచనాయ నమో నమః అని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది తులసి దళాలతో చేయాలండి. నూట ఎనిమిది తులసి దళాల దగ్గర పెట్టుకొని, నూట ఎనిమిది మల్లెపూలు కూడా దగ్గర పెట్టుకొని కరెక్ట్గా నూట ఎనిమిది దళాలతో ఓం వెంకటేశాయ రుణ విమోచనాయ నమో నమః అంటూ ఒక తులసి దళం సమర్పించాలి. తర్వాత ఒక మల్లెపూ సమర్పించాలి. ఈ రకంగా గినక నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు గినక వేకుజామునే ఐదు గంటలకే స్నానం చేయండి. సూర్యో సూర్యోదయం కాకముందే పూజ అయిపోవాలి. ఈ పూజ అయిన తర్వాత స్వామివారికి నారీకేళ నివేదన సమర్పించండి. బెల్లం అంటే నారీకేళం అంటే కొబ్బరికాయ అండి. కొబ్బరికాయను కొట్టి అందులో కొంచెం బెల్లం ముక్క పెట్టి స్వామివారికి సమర్పయామని చెప్పండి. మీకు ఓపికంటే స్వామివారికి పాయసం చేయొచ్చు, పరమాన్నం చేయొచ్చు, అది మీ ఇష్టం. స్వామివారికి చక్కగా ఆ వెంకటేశ్వరునికి నైవేద్యం పెట్టండి. వీలుంటే మీకు ఇంకా ఓపికంటే వెంకటేశ్వర స్వామి హస్ అష్టోత్తర పుస్తకం దొరుకుతుంది. నూట ఎనిమిది నామాలు ఉన్నాయి. ఈ నూట ఎనిమిది నామాలతో ఆ వెంకటేశ్వర స్వామికి చేయండి. కానీ మూలమంత్రం మాత్రం తప్పకుండా చేయాలి. ఓం వెంకటేశాయ రుణ విమోచనాయ నమో నమః. విడిగా ఉన్నప్పుడు కూడా మీరు స్నానం చేసి తులసి మాల మాత్రమే వాడాలండి. తులసి మాల తులసి మాలను తీసుకొని ఓం వెంకటేశాయ ఓం వెంకటేశాయ రుణ విమోచనాయ నమో నమః అని ఈ మంత్రాన్ని తప్పక చేయండి అండి. It is true. మేము ఇది చేసాం, వేరే వాడితో కూడా చేయించాం. అప్పుల్లో కూరుకుపోయి ఉండే ఒక ఆయన, అతనికి రైస్ మిల్ కూడా ఉంది, అమ్మే పరిస్థితిలో వచ్చాడు. అలాంటి అతనికి దగ్గర ఉండి చేయించాను నేను. ఐదు రోజులు ఉన్నాను వాడి ఇంట్లో, తర్వాత వాడే చేసుకున్నాడు. మరి భగవద్బంధువులారా, మనస్సు నిలిపి చేయండి. Concentration, concentration, concentration. మనస్సు నిలిపి ఆ వెంకట స్వామిని, ఆ వెంకటేశ్వర స్వామిని పిలవండి. వెంకటరమణ అని ఒక్కసారి పిలిచామనుకోండి, ఏడు కొండలు దిగి వస్తాడు ఆయన.
ఏడు కొండలవాడ జాలిగుండెల రేడ, ఏడు కొండలవాడ జాలికుండల రేడ, మేలుకోవయ్యా ఎదలేలుకోవయ్యా, అవతారాలెత్తి అలసిపోతివేమో హరి హరి. అవతారాలెత్తి అలసిపోతివేమో హరి శ్రీహరి. ఏడు కొండలవాడ జాలిగుండెల రేడ, ఏడు కొండలవాడ జాలిగుండెల రేడ, మేలుకోవయ్యా ఎదలేలుకోవయ్యా. పిలిస్తే పలికే స్వామి, ఒక్కసారి పిలవండి. వెంకటరమణ, సంకటహరణ, ఏడుకొండలవాడా, వడ్డీ కాసులవాడా అని ఒక్కసారి పిలిస్తే తప్పక మన వైపు చూస్తాడు. నా భక్తుడు ఏదో పిలుస్తున్నాడు కదా అని పరుగులు తీసుకుంటూ మన దగ్గరికి వచ్చి మనకి సహాయం చేస్తాడు ఆ వెంకటేశ్వరుడు. ఇది నిజం, ఇది నిజం. మరి భగవద్బంధువులారా, మూలమంత్రం ఒక్కసారి చెప్తాను. ఓం వెంకటేశాయ, ఓం వెంకటేశాయ రుణ విమోచనాయ నమో నమః. ఈ రకంగా ఇరవై ఒక్క రోజులు చేయండి. లేదంటే ప్రతి శనివారం శనివారం ఐదు శనివారాలు చేయండి. ఈ ఐదు శనివారాలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. మధ్యాహ్నం ఏదైనా టిఫిన్ చేసి సాయంత్రం ఏదైనా కొంచెం అల్పాహారం భోజనం తినండి, సరిపోతుంది. చాలా నిష్టగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ రకంగా నిష్టగా ఆ వెంకటరమణుని, ఆ సంకటహరణని, ఆ ఏడుకొండల వాసుని, ఆ తిరుమలేశుని కనుక మీరు కనుక చేసినట్లయితే వెంకటేశ్వరుడు మీ కష్టాలన్నీ తీర్చాడు, తీరుస్తాడు. కష్టాలు తీర్చే స్వామి వెంకటరమణుడు. మరి సెలవా, మీ నామాల స్వామి అందరివాడు వెంకటేశ్వర సంకటహరణ గోవిందా గోవిందా ఏడుకొండలవాడ నమో నమః.